మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈరోజు ఈ యూనివర్స్ మెసేజ్లో ట్వంటీ వన్ అఫర్మేషన్స్ గురించి మీరు తెలుసుకుంటారు, మీరు నేర్చుకుంటారు. ఈ అఫర్మేషన్ ఎలా చేయాలి అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. మిత్రులారా, ఈరోజు ఈ వీడియో ఆధ్యాత్మిక దృక్కోణంలో విశ్వం మీకు పంపే సూచనలు చాలా అద్భుతంగా ఉంటాయి. మిత్రులారా, విశ్వం ఎప్పుడు కూడా మీకు మార్గదర్శక సందేశాలు ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, ప్రతి ఒక్కరికి మీకైనా నాకైనా మార్గదర్శక సందేశాలు విశ్వం మనకు ఎప్పుడు ఇస్తూనే ఉంటుంది. మిత్రులారా మిత్రులారా విశ్వం మనకు ఇచ్చే సందేశాలు సంకేతాలు ఎలా ఉంటాయి అంటే అవి సంఖ్యల రూపంలో కానీ, లేదంటే మనకు వచ్చే స్వప్నాలు కలల రూపంలో కానీ, మన జీవితంలో జరిగే సంఘటనల రూపంలో కానీ విశ్వం మనకు సంకేతాలను పంపిస్తుంది. మన యొక్క మార్గాన్ని దానిని చేరుకోవడానికి విశ్వం మనకు సహకరిస్తుందని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, ఈరోజు పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. మిత్రులారా, ఈరోజు విశ్వం మనకి మన యొక్క మార్గదర్శకత్వాన్ని ఎలా ముందుకు వెళ్ళాలని దాని గురించి క్లియర్ చేస్తుంది. దానికి సంబంధించిన ధైర్యము, ఆత్మవిశ్వాసం మనకు ఉండేలా చూసుకోమని చెప్తుంది. మిత్రులారా, మీరు ఆ దారిలో వెతకాలి వెళ్ళాలి అని మీరు అనుకుంటే, మీరు వెళ్ళే దారిలో మీరు విజయం సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా విశ్వం చెప్పే సూచనలు మనం ఫాలో అవ్వాల్సిందే. మిత్రులారా, మనలోని ధైర్యాన్ని, మనలోని ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. మిత్రులారా, విశ్వం మనకు అదే చెప్తుంది. ఎప్పుడైతే మనలో భయాలను వదిలి ముందుకు సాగుతామో మనలో ఉన్న శక్తి విశ్వం గుర్తించి మనకు అనుకున్నది సాధించడానికి ఉపయోగపడుతుందంట మిత్రులారా. అందుకోసమై మీరు ప్రతిదానికి మీ జీవితంలో పొందిన ప్రతిదానికి కృతజ్ఞత చెప్పండి అని విశ్వం చెప్తుంది. మిత్రులారా, మీ జీవితంలో పొందిన ప్రతి చిన్న విషయాలకు కూడా కృతజ్ఞతలు చెప్పడం ద్వారా మీకు మరిన్ని ఆశీర్వాదాలు వస్తాయి అని చెప్పి విశ్వం చెప్తుంది. మిత్రులారా, అలా కావాలి అంటే మీ యొక్క కోరికను, మీ యొక్క కలలను ప్రతిరోజు విజువలైజేషన్ చేయండి. మీ లక్ష్యాలను మీ కళ్ళ ముందు చూడండి అని విశ్వం చెప్తుంది. మిత్రులారా, అవి నెరచ అవి నెరవేర్చడానికి మన యొక్క లక్ష్యాలు, మన యొక్క కలలు ఏవైతే ఉన్నాయో విజువలైజేషన్ టెక్నిక్ ద్వారా ప్రతిరోజు వాటిని మనం ఎప్పుడైతే చూస్తామో అది నెరవేర్చడానికి విశ్వం మనకు సహకరిస్తుందంటే మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, ఈరోజు యూనివర్స్ ఈ మెసేజ్లో మీకు అద్భుతమైన సందేశం పంపింది. జీవితంలో మనం ఎదుర్కొనే సవాళ్ళు కానీ విశ్వం ఎల్లప్పుడూ మనతోనే మాట్లాడుతుందండి. ఎన్ని సవాళ్ళు ఎదుర్కొన్నా కూడా ఆ సవాల్ని ఎదుర్కొనే శక్తిని మనకు విశ్వం ఇచ్చి మనతో ఎప్పుడు మాట్లాడుతుందంట మిత్రులారా. ఎప్పుడు మనల్ని బలోపేతం చేయడానికి ఉప సహకరిస్తుందంట మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, విశ్వం మనకు సంకేతాలు పంపిస్తుంది. అది డబల్ వన్ డబల్ వన్ చూడడం కావచ్చు, అలాగే మనకు జీవితంలో మన కలల రూపంలో మనకి ఏదైనా కనిపించడం కావచ్చు, లేదా ఒక్కసారిగా ఒక పాట వినడం అని రాబోయే మార్గానికి సూచికలను గుర్తుపెట్టుకోండి. మీకు ఇష్టమైన పాటను మీకు విన్నట్టుగా మీకు అనిపిస్తే మీరు చాలా మంచి మార్గంలో వెళ్ళడానికి విశ్వం మీకు పంపిస్తున్న సంకేతాలను గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అయితే ఇవన్నీ మీరు సాధించాలంటే మీరు మౌనంగా ప్రతిరోజు ధ్యానంలో కూర్చొని ఈ సందేశాలను వినండి. ఉదాహరణకు మీరు ఉద్యోగం మార్చాలని అనుకు ఆలోచిస్తున్నప్పుడు అదే రోజు దానికి సంబంధించిన అవకాశం మీకు రావచ్చు. మిత్రులారా, యూనివర్స్ మెసేజ్ ప్రధానం ఏంటంటే మీ జీవితంలో మీకు విశ్వం ఏదైతే మీ సంకేతంగా పంపుతుందో దాన్ని మీరు అమల్లో పెట్టండి. ప్రతిరోజు మార్నింగ్ రొటీన్ అఫర్మేషన్ చెప్పండి చేయండి, ప్రతిరోజు చేయండి. మీరు ఈరోజు నేను చెప్పే ట్వంటీ వన్ అఫర్మేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు ఒక ట్వంటీ వన్ డేస్ ఈ twenty one affirmation twenty one days రెగ్యులర్గా చేయడం ద్వారా, ప్రతిరోజు చేయడం ద్వారా మీ జీవితంలో చాలా మార్పు కనిపిస్తుంది మిత్రులారా. మీరు విశ్వానికి ఆకర్షిస్తారు, అలాగే కృతజ్ఞతతో ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం గురించి కానీ, మీరు ధనం సంపాదించడంలో విషయంలో కానీ, మీరు సంతోషాన్ని వ్యక్తపరచడం విషయంలో కానీ ఈ అఫర్మేషన్ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాయని గుర్తుండి మిత్రులారా, గుర్తుంచండి మిత్రులారా. అలాగే మీరు ఈ అఫర్మేషన్స్ ఎలా చెప్పాలంటే ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే మీరు అఫర్మేషన్ చెప్పుకోండి. లేదు అంటే మీరు నైట్ పడుకునేటప్పుడు ఈ అఫర్మేషన్ చెప్పుకోండి. ఈ అఫర్మేషన్ ఎలా చెప్పాలి అంటే మిత్రులారా మిత్రులారా గుర్తించండి, అఫర్మేషన్కి చాలా శక్తి ఉంటుంది. ముందుగా మీరు అఫర్మేషన్ ఎక్కడితో స్టార్ట్ చేస్తారంటే ముందుగా మేము మీకు జీవితాన్ని ఇచ్చిన, మీకు జన్మనిచ్చిన మీ తల్లిదండ్రులకి కృతజ్ఞతలు చెప్పండి మిత్రులారా. దాని తర్వాత భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పండి మిత్రులారా. ప్రతిరోజు మీరు ఇలా అనుకోండి, నేను ఈరోజు ఈ కొత్త ఉదయానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అని అనుకోండి మిత్రులారా. ఇది ఫస్ట్ వన్. సెకండ్ వన్ ఏంటంటే నేను శ్వాసిస్తున్న ప్రతి శ్వాసకు నాకు లభిస్తున్న జీవనానికి కృతజ్ఞతలు చెప్పండి. అలాగే మూడోది ఏంటంటే నన్ను ప్రేమించే ప్రతి వ్యక్తికి, నాకు సహాయం చేసే ప్రతి శక్తికి కృతజ్ఞతలు అని చెప్పండి మిత్రులారా. నాలుగవది, నా ఆరోగ్యానికి, నా శరీరానికి, నా మనసుకు కృ కృతజ్ఞతలు. ఈరోజు నాకు వచ్చే ప్రతి మంచి అవకాశానికి నేను ముందే కృతజ్ఞతలు తెలుపుతున్నాను చెప్పండి మిత్రులారా. ఈరోజు ఐదోది ఏంటంటే ఈరోజు నాకు వచ్చే ప్రతి అవకా మంచి అవకాశానికి నేను ముందే కృతజ్ఞతలు తెలుపుతున్నాను అని చెప్పండి మిత్రులారా. అలాగే ఆరవది ఏంటంటే నా జీవితంలో ప్రవహిస్తున్న సంపదకు, సమృద్ధికి కృతజ్ఞతలు అని చెప్పండి. ఏడవది ఏంటంటే నన్ను నడిపిస్తున్న విశ్వశక్తికి కృతజ్ఞతలు చెప్పండి మిత్రులారా. ఎనిమిదవది ఏంటంటే నేను నేర్చుకుంటున్న పాఠాలకు, ఎదుగుతున్న ప్రయాణానికి కృతజ్ఞతలు. తొమ్మిదవది, నా చుట్టూ ఉన్న శాంతికి, రక్షణకు కృతజ్ఞతలు. పదవది ఏంటంటే నా లక్ష్యాల వైపు నన్ను నడిపిస్తున్న దారికి కృతజ్ఞతలు. పదకొండు, ఆశ్చర్యకరమైన ఆశీర్వాదాలు నాకు వస్తున్నందుకు ధన్యవాదములు. అలాగే పన్నెండవది, నా జీవితాన్ని సులభం చేసి చిన్న చిన్న విషయాలకు కూడా నన్ను ఆశ్చర్యపోయేలా చేస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. అలాగే మిత్రులారా పదమూడు, నాకు తగిన దానికి నేను అర్హుడిని, నా జీవితంలోకి ఏదైతే రావాలో అది సాధించడానికి నేను అర్హుడిని అనిపించే చే అనిపించేలా చేస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. అలాగే పద్నాలుగు మిత్రులారా, నా మనసులో పెరుగుతున్న ఆత్మవిశ్వాసానికి కృతజ్ఞతలు. నా జీవితంలో వస్తున్న మంచి మనుషులకు కృతజ్ఞతలు.
పదహారు, నన్ను ముందుకు నడిపే దివ్యశక్తి మార్గానికి కృతజ్ఞతలు. పదిహేడు, నా ఆలోచనలు వాస్తవాలుగా మారుతున్నందుకు కృతజ్ఞతలు. పద్దెనిమిది, నాకు లభించే ప్రతి రూపాయి, ప్రతి అవకాశము, ప్రతి విజయానికి కృతజ్ఞతలు. పంతొమ్మిది, మిత్రులారా, ఈరోజు నా జీవితంలో ఒక అద్భుతం జరుగుతున్నందుకు కృతజ్ఞతలు. నేను నా కలల జీవితానికి దగ్గరవుతున్నందుకు కృతజ్ఞతలు. ఇరవై ఒకటి, విశ్వం ఎప్పుడూ నాతోనే ఉంది, నన్ను ప్రేమిస్తుంది, నాకు మంచి చేస్తుంది. నేను విశ్వానికి ఎల్లవేళలా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, మీరు కనుక ఈ ఇరవై ఒక్క కృతజ్ఞతలు ప్రతిరోజు ఉదయం రెండు నిమిషాలు మాత్రం చెప్పండి. మిత్రులారా, మీరు అద్భుతాలు చేయగలుగుతారు, అద్భుతాలు సృష్టించగలుగుతారు. Twenty one affirmation twenty one days చేయండి, ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది, మీకు రిజల్ట్ కనిపిస్తుంది. మిత్రులారా, మీలోని వైబ్రేషన్ మారుతుంది, మీకు శక్తి పెరుగుతుంది, అవకాశాలు మీ వైపు వస్తాయని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, విశ్వం మీ కోరికల కోసం పనిచేయడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే మీరు పాజిటివ్గా ఇలాంటి అఫర్మేషన్ ఎప్పుడైతే చెప్తారో విశ్వం మీ కోరికల కోసం పనిచేయడం ప్రారంభిస్తుంది. మీకు ఇలాంటి అఫర్మేషన్స్ చాలా చాలా అద్భుతాలు క్రియేట్ చేసే అఫర్మేషన్ మిత్రులారా, దీన్ని మీరు మిస్యూజ్ చేయకండి. ఖచ్చితంగా మీరు ప్రతిరోజు ఈ అఫర్మేషన్ చెప్పండి మిత్రులారా. ఈ అఫర్మేషన్ చెప్పుకోవడం ద్వారా మీరు మీలో కృతజ్ఞత శక్తి పెరుగుతుంది. ప్రతిరోజు మీ జీవితంలో వచ్చే ప్రతి చిన్న విషయానికి మం పెద్ద విషయానికి కూడా కృతజ్ఞతలు చెప్పడానికి ముందుగా ఉండండి మిత్రులారా. అలాగే విశ్వం ఎప్పుడు కూడా మనతోటే ఉంటుంది, విశ్వం ఎప్పుడు కూడా మనతోటే ఉంటుంటుంది. మీరు ఎంత పాజిటివ్గా థింక్ చేస్తే ఇది నాతో అవుతుంది అంటే అది నిజమే, ఇది నాతో కాదు అనేది కూడా అది కూడా నిజమే అని చెప్తుంది మిత్రులారా. అందుకోసమని ఈ రోజు నుండి మీరు విశ్వం చెప్పే మాట ప్రతి విషయాన్ని కూడా, ప్రతి విషయానికి, మీ జీవితంలో జరిగే ప్రతి విషయానికి కృతజ్ఞతగా ఉండండి, కృతజ్ఞతలు చెప్పండి మిత్రులారా. మీ యొక్క మనసు, మీ యొక్క మనసులో పుట్టే ప్రతి చిన్న నిర్ణయాన్ని నిర్ణయానికి కూడా కృతజ్ఞతలు చెప్పండి. నీ జీవితంలో మంచి జరుగుతుందని నమ్మండి. మీ భవిష్యత్తు అద్భుతంగా ఉండబోతుందని విశ్వం మీ విశ్వం మీద భారం వేసి మీ యొక్క ప్రయత్నాన్ని కొనసాగించండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించే శక్తి ఆ విశ్వం మీకు ఇస్తుంది. మీలోని ఇన్నర్ వాయిస్ని మీరు వినండి. మీలో ఇన్నర్ వాయిస్ ఎప్పుడైతే మీరు వింటారో అది మీకు దారి చూపిస్తుంది, నమ్మండి మిత్రులారా. గతం అనేది మీ యొక్క మీకు తాళం తాళం చేయి లాంటిది మాత్రమే గుర్తుపెట్టుకోండి. తాళం కాదండి, మీ యొక్క గతం తాళం కాదండి. అంటే మిమ్మల్ని ముందుకెళ్లకుండా చేసేది మన ఇంట్లో నుంచి వెళ్ళి బయటకు వెళ్ళేటప్పుడు వేరే వాళ్ళు రాకుండా మనం తాళం వేసి వెళ్తాం, అవునా కదా? సేమ్ వే మీరు కూడా మీ జీవితంలోకి మంచి జా మంచి రావడానికి తాళం వేసుకోకండి. గతాన్ని గురించి ఎప్పుడూ ఆలోచించకండి మిత్రులారా. భవిష్యత్తు కోసమే ప్లాన్ చేసుకోండి, భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేయండి. నిన్న కూడా చెప్పాను, నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, గతం గత అంటారు మన పెద్దలు మిత్రులారా. గతము, వర్తమానం, భవిష్యత్తు మూడే ఉంటాయి. మీరు గతంలో జరిగిన దాని గురించి, మీ జీవితంలో గతంలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉండడం ద్వారా మీ యొక్క భవిష్యత్తును మీరు మార్చలేరు మిత్రులారా అని గుర్తించండి. అందుకోసాన్ని మీ గతాన్ని వడిచిపెట్టి వర్తమానంలో జీవించండి, భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకోండి మిత్రులారా. మీరు మీ గతాన్ని క్షమించానని చెప్పి కృతజ్ఞతలు చెప్పండి. నేను మీ నేను నా గతాన్ని క్షమించాను, దాన్ని విడిచిపెట్టాను అని మీరు యొక్క మీరు అనుకోండి ప్రతిరోజు. మీ యొక్క భవిష్యత్తు కోసం మీరు ఇప్పుడు ఏదైతే నేర్చుకుంటున్నారో దానికోసం మీరు నిరంతరం కృషి చేయండి మిత్రులారా. ఈరోజు నీలో చైతన్యం చాలా పుడుతుంది. ఈలోని నీలో చైతన్యం పుట్టేలా విశ్వం చేస్తుందని మిత్రులారా. నీ భవిష్యత్తు నిన్ను పిలుస్తుందని గుర్తుపెట్టుకో మిత్రులారా. మీ యొక్క భవిష్యత్తు మిమ్మల్ని పిలుస్తుంది. మీ భవిష్యత్తు చాలా ఉజ్వలంగా విశాలంగా ఉండబోతుంది అర్థం అనుకోండి మిత్రులారా. పాజిటివ్గా థింక్ చేయండి మిత్రులారా. మీ కోరికలు నిజం అవ్వడానికి మీ కోరికల కోసం మీరు ఏం చేస్తున్నారనేది ఆలోచించండి. పాజిటివ్గా ఆలోచించండి. నేను చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తున్నాను, నా ఆలోచనలు అన్నీ కూడా విజయం వైపు వెళ్ళేలా ఉంటున్నాయి అని ఇలాంటి పాజిటివ్గా థింక్ చేయండి మిత్రులారా. మీరు ఈరోజు మీకు విషయం చెప్తుంది, మీరు కోరినది ఇప్పటికే మీ వైపు వస్తుంది, మీరు నమ్మండి. ఇవి కేవలం మీరు నమ్ముతూనే ఉండండి, నమ్మకంతో పనిచేస్తూ వెళ్ళండి, ఖచ్చితంగా అవకాశాలు మీ వైపు వస్తాయని చెప్పి చెప్తుంది విశ్వమిత్రులారా. మీకు సరైన వ్యక్తులు మీ ముందుకు వస్తారు. అంటే మీరు ఒక పనిలో వెళ్తున్నప్పుడు మీకు హెల్ప్ చేయడానికి విశ్వం ఒక సరైన వ్యక్తులను మీ దగ్గరికి పంపిస్తుందండి మిత్రులారా, నమ్మండి. మీరు ఇన్ని ఇన్ని రోజులు మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అవి మీ జీవితంలో రావడానికి చాలా దగ్గరగా ఉన్నాయంటే మిత్రులారా. మీరు అడ్డుకట్ట వేసుకోకండి. అడ్డుకట్ట అంటే మీ ఆలోచనలు నెగటివ్గా రానియకండి, పాజిటివ్గా థింక్ చేయండి మిత్రులారా. అప్పుడే మీ జీవితంలోకి ఏదైతే రావాలో అవి విశ్వం మిమ్మల్ని ఆశీర్వదించి మీ జీవితంలోకి పంపిస్తుంది మిత్రులారా. మీకు విశ్వం అన్ని వేళలా మీతోనే ఉంటుంది. మీ ఆలోచన రూపంలో విశ్వం ఎప్పుడు కూడా మీతో ఉంటుందని గమనించండి మిత్రులారా. మీ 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 మీద మీరు నమ్మకాన్ని ఏర్పరచుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారని మీరు మీ మీదనే మీరు నమ్మకాన్ని ఏర్పరచుకోండి మిత్రులారా. అన్నీ కూడా మీకు అవుతాయి. ఇందాక నేను ఈ వీడియోలో చెప్పిన ఆ ఇరవై ఒక్క అఫర్మేషన్స్ ట్వంటీ వన్ డేస్ చేసి చూడండి మిత్రులారా. దీనికి రోజు చేయడం ద్వారా ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో ఓడిపోకు అంటారు మన పెద్దలు. అలాగే మిత్రులారా, మీ జీవితం అనేది మీ జీవితం మార్పు మీకు రావాలి అంటే, మీ జీవితంలో మీరు కోరుకున్న జీవితం మీరు జీవించాలి అంటే, మీ జీవితంలో మార్పు రావాలంటే ఖచ్చితంగా ప్రతిరోజు ఈ యొక్క ప్రక్రియను మొదలుపెట్టండి, ప్రణాళికను రూపొందించుకోండి, ప్రతిరోజు చేయడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. ఈ అఫర్మేషన్ చేయడానికి, పాజిటివ్గా థింక్ చేయడానికి, డబ్బు సంపద మీ జీవితంలో రావడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. మీరు ప్రశాంతమైన జీవితం జీవించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది అన్నీ నిజాలు అవుతాయి మిత్రులారా. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది నాతో కాదు అనుకుంటే అది నిజమవుతుంది, నాతో అది అవుతుంది అనుకుంటే అదే నిజమవుతుంది. విశ్వం ఒకటే, మీ యొక్క ఆలోచన విధానాన్ని విశ్వం గ్రహిస్తుందని తెలుసుకోండి మిత్రులారా. నాతో కాదు అంటే అది నిజమని చెప్ అలాగే ఓకే మీతో కాదు కదా అదే మీకు ఇస్తానని చెప్పి విశ్వం మనకు అదే ఇస్తుంది. లేదు నాతో అవుతుంది నేను ప్రయత్నం చేస్తానని మీరు ఎప్పుడైతే ప్రయత్నం చేస్తున్నారో మీ దగ్గర లేక లేకున్నా కూడా మీరు ఉంది నా దగ్గర నేను సమృద్ధిగా ఉన్నాను, నా దగ్గర సంపద ఉంది, నా దగ్గర డబ్బు చాలా ఉంది అని ఎప్పుడైతే మీరు అనుకుంటారో ఓకే అతని దగ్గర లేకున్నా ఇతను ఇలా పాజిటివ్గా ఉన్నాడు కాబట్టి ఇతనికి ఇచ్చేద్దాం అని చెప్పేసి విశ్వం అనుకొని విశ్వం మనకు ఆశీర్వదిస్తున్నట్టు మిత్రులారా. అందుకోసమే ప్రతినిత్యం పాజిటివ్గా ఆలోచించి మీరు అనుకున్నది సాధించాలని, మీరు అనుకున్నది సాధించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఓకే, ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.